హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం masaladondakaya చేయబోతున్నామండి. కర్రీ మాత్రం సూపర్గా ఉంటుంది, రైస్ కానీ చపాతీకి కానీ. ముందుగా స్టవ్ ఆన్ చేసి పల్లీలు వేసేయండి. పల్లీలు వేసిన తర్వాత ఒక 3 ఉల్లిపాయలండి, ఆ ఉల్లిపాయలు కూడా కట్ చేసి వేసేయండి. మనకి ఉల్లిపాయలు పల్లీలు ఉల్లిపాయలు పచ్చివాసన పోయి మనకి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేద్దామండి. చూడండి, మనకి బ్రౌన్ కలర్ అనేది వచ్చేసాయి కదా, స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేద్దాం. అంతలోపు మనం దొండకాయని కట్ చేద్దామండి. మనం మసాలా వంకాయకి ఎలా అయితే వంకాయని కట్ చేస్తామో అలానే దొండకాయని కట్ చేసి పక్కన పెట్టండి. మిక్సీ జార్ తీసుకొని అల్లం వెల్లుల్లి వేసేయండి. ఒక 2 పచ్చిమిర్చి వేసేయండి. ముందుగా మనం ఫ్రై చేసి పెట్టాం కదా ఆనియన్ పల్లీలు, అవి కూడా వేసేయండి. టేస్ట్కు తగినంత చింతపండు అయితే వేసేయండి. ఇంకా చింతపండు రసం వేయమండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసి ఆయిల్ అయితే వేసేయండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దొండకాయ వేసేయండి. నేను ఇక్కడ 2 టమాటాలు అయితే కట్ చేసి వేస్తున్నానండి. టమాటా వేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుందండి. ఒకవేళ టమాటా మాకు ఇష్టం లేదంటే స్కిప్ చేసేయండి. కొద్దిగా సాల్ట్ వేసి వీటిని మగ్గిద్దామండి ఒక 5 మినిట్స్ అనేది. చూడండి, మనకి 5 మినిట్స్ తర్వాత మగ్గేయండి. ఇప్పుడు ముందుగా రుబ్బు పెట్టుకున్న పేస్ట్ని అయితే వేసేయండి. పేస్ట్ని వేసి ఒకసారి మొత్తం అంతా కలిపేయండి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేద్దామండి. మనకి ఆయిల్ అనేది పైకి వచ్చింది కదా. ఇప్పుడు పసుపు అండి, కొద్దిగా టేస్ట్కు తగినంత కారం అయితే వేసేయండి. మీ టేస్ట్కు తగినంత ఉప్పు అయితే వేసేయండి. ఉప్పు వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేయండి. కలిపేసి ఒక 2 మినిట్స్ అనేది దీన్ని ఫ్రై చేద్దామండి. ఎందుకంటే మసాలా మొత్తం కారం ఉప్పు అదంతా పట్టాలి కదా దొండకాయకి, అందుకే ఒక 2 మినిట్స్ వదిలేయండి. 2 మినిట్స్ తర్వాత చూడండి, మనకి మసాలా కొంచెం కలర్ చేంజ్ అయింది కదా. కొంచెం వాటర్ అయితే వేయండి. నేనైతే 1 గ్లాస్ వాటర్ అయితే వేసానండి. వాటర్ వేసి ఒకసారి మొత్తం అంతా కలిపేసి మూత పెట్టి ఒక 10 మినిట్స్ అనేది కుక్ చేద్దామండి. 10 మినిట్స్ తర్వాత చూడండి, ఇప్పుడు మనము ఒక 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి అయితే వేసేయండి. ధనియాల పొడి వేసేసి ఒక 5 మినిట్స్ అనేది కుక్ చేయండి. అంతే అండి. కొత్తిమీర వేసి సర్వ్ చేసుకోండి. ఈజీగా రెడీ అయిపోయే masaladondakaya అండి. రోటీకి కానీ రైస్ కానీ సూపర్గా ఉంటుంది. నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.